చిన్న రిక్వెస్ట్, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఏం లేదు, కింద నుంచి వస్తుంది. మీరు వంకలో ఇల్లు వేపించినారు, జస్ట్ నేను చెప్పేది ఇల్లు లేకుండా ఇల్లు లేదు. ఇంకోటి సార్, జస్ట్ ఫైవ్ మినిట్స్ చూసి వెళ్ళిపోండి. డబ్బులు సచివాలయం డబ్బులు తీసుకున్నారు ఎవరు సార్, అది కూడా నాకు రుజువు ఉంది, నేను చెప్తాను, కోర్టులో వచ్చి కూడా చెప్పమని చెప్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్ అదే రోడ్డు మీద నిలబడి చూసి వెళ్ళిపోండి, చూసి వెళ్ళిపోండి సార్.
అది కూడా చూస్తాను ఇప్పుడు కానీ చూస్తాను ఇప్పుడు కాదా
మీరు చూసి వెళ్ళిపోవాలా, చూసి వెళ్ళిపోవాలా మీరు చూ- సార్, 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 అది మీరు డబ్బులు తిన్నారు సార్, మీరు కూడా ఏమన్నా సార్, మీరు ఏమన్నా డబ్బులు తిన్నారు సార్? అట్లా కాదు మామ, ఇప్పుడు వంకర ఇల్లు వచ్చింది ఆడ, వంకర ఇల్లు వచ్చింది, మీరు అబ్జెక్షన్ లేదు. అది సేమ్ ఇదే రోడ్డు బిట్టే, ఇదే రోడ్డు బిట్టే, ఇదే రోడ్డు బిట్టే. మీరు దాన్ని చూసుకోండి ఫస్ట్. జస్ట్ సార్, ఇప్పుడు సచివాలయంలో ఎక్కడున్నారు చెప్పు, వాళ్ళు పిలిపిండి నేను చెప్తాను. వాళ్ళు నా ముందు రావడం లేదు. ఇప్పుడు పిలిపిండి, ఇదే రోడ్డు బిట్టునే అక్కడ వంకలో ఉంది సార్, వంకలో. సార్ నేను ఏం మాట్లాడలేదు సార్, జస్ట్ మాట్లాడుతున్నా.
సచివాలయం కిందకు వస్తారు.
ఆ సచివాలయంలోనే సార్ ఇప్పుడు జస్ట్ ఇదే రోడ్డు బిట్లోనే అక్కడ ఇల్లు వేసిన వంకలోన, దాన్ని అబ్జెక్షన్ చేయండి సార్ ఫస్ట్.
తర్వాత తర్వాత నాకు తర్వాత వస్తాను.
జస్ట్ ఏం లేదు, కొంచెం చూసి వెళ్ళిపోండి అని చెప్తున్నాను. ప్లీజ్ సార్
తర్వాత
కాదు సార్, సార్ సార్ ఇప్పుడు దీన్ని ఏంటి పీకిస్తారు?
సార్ జస్ట్ చూసి వెళ్ళిపోండి అంటున్నా, చూసి వెళ్ళిపోండి
ఇప్పుడు దీన్ని కూడా ఇంట్లో ఇల్లు లేకున్న వాళ్ళకే కదా ఇది.
బాగుంటది. సార్.
ఇప్పుడు ఇల్లు లేకున్న వాళ్ళకే కదా.
ఏం లేదు సార్, జస్ట్ నేను ఒక మాట చెప్తాను.
ఒకవేళ వీళ్ళకి ఇల్లు ఉన్నాయా? వీళ్ళకి ఇల్లు ఉన్నాయా అంటే చెప్పండి, పీకేయండి. వీళ్ళకు ఇల్లు ఉన్నాయా?
ఇది రోడ్డు బిట్ట సార్, అది కూడా రోడ్డు బిట్ట జస్ట్ నా రిక్వెస్ట్ సార్, కొంచెం చూసి వెళ్ళిపోండి, చూసి వెళ్ళిపోండి
ఒకవేళ ఇల్లు ఉన్నాయా అంటే చెప్పండి, పీకేయండి. మీరు ఏం మాట్లాడతారు సార్? సార్ ఉండండి, అట్లా కాదు సార్, వీళ్ళకి ఇల్లు ఉన్నాయా? వీళ్ళకి ఇల్లు అంటే పీకేయండి. వీళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఏడు ఏడో ఇల్లు ఇస్తామని కషాన్ని ఇంతవరకు ఇల్లు లేకుండా అట్లా పీకేస్తామంటే ఏడు ఉండాలి వీళ్ళు.
సార్. మీరు ఇప్పటిదాకా మన సార్ కొంచెం రిక్వెస్ట్ సార్, నా కోసం నా కోసం అదే రోడ్డు బిట్టు ఉంది సార్, మీరు కూడా చూసుకోండి కావాల్సిందే
ఇప్పుడు ఏదో చేస్తామని కషాన్ని మళ్ళా మళ్ళీ వీళ్ళకి ఇల్లు లేకున్నా సార్, ఇల్లు లేకున్నా ఇల్లు లేకున్న వాళ్ళకి సార్, ఇల్లు ఉన్న వాళ్ళే పరపోగులు దెండి కట్టేసుకుంటున్నారు.
సార్, ప్లీజ్ సార్. సార్ ప్లీజ్ సార్, కొంచెం చూసి వెళ్ళిపోండి సార్, చూసి వెళ్ళిపోండి
ప్రజెంటేషన్ డేంజర్
సార్, చూసి
ఆఫీసరే కదా,
కొంచెం కొంచెం చూసి వెళ్ళిపోండి.
ఆఫీసర్ రోడ్డు రోడ్డుకి ఇల్లు లేదు.
ఇదే రోడ్డు బిట్టే సార్, అది కూడా ఇదే రోడ్డు బిట్టే సార్, అది కూడా.
అదే రోడ్డు ఇల్లు అన్ని ఉన్నా కూడా వాళ్ళు పరపోగులు వేసుకుంటున్నారు.
ప్లీజ్ సార్ కొంచెం
ఆస్తి ఉంది, అంత ఉంది, దేనికి అబ్జెక్షన్ చేయటం లేదు. రాండి సార్, ఇప్పుడే రండి.
సార్, కొంచెం
మళ్ళీ దీనికి
ప్లీజ్ సార్,
వీళ్ళకి ఎవడైనా మీరు
ప్లీజ్
వచ్చింది ఇది.
మీరు అబ్జెక్షన్ చేయాలి సార్. మీరు అబ్జెక్షన్ చేయాలి సార్, అది కూడా మీరు అబ్జెక్షన్ చేయాలి.
ఎవరు? వీరేష్ ఆడిపా, విఆర్ఓ వీరేష్ ఆడిపా.
వీరేశన్న వీరేశన్న
విఆర్ఓ ఇంతకు ముందు ఉండే విఆర్ఓ వీరేష్ ఆడిపా.
వీరేశన్న కొంచెం మీరు అబ్జెక్షన్ చేయండి సార్ ప్లీజ్.
సచివాలయం విఆర్ఓ చూడండి,
మా దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. అక్కడ వంకలు ఇల్లు వచ్చినాయి సార్, దయచేసి ప్లీజ్.
సచివాలయం విఆర్ఓ ఆడిపా, సచివాలయం విఆర్ఓ ఆడిపా ఇంతకు ముందు ఉన్నాడు.
చూసి రోడ్డు మీద ఉంది, మీరు చూసి వెళ్ళిపోండి.
మళ్ళీ వీళ్ళు రోడ్డు పైన యాదో ఎత్తుకుతున్నారు కదా.
ఈ సార్ తెలుసు, ఈ సార్ తెలుసు, ఈ సార్ తెలుసు సార్.
సచివాలయం విఆర్ఓ ఆడిపా.
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
ఏ వీరేష్ సార్ రండి.
కొంచెం కొంచెం సార్, వీరేష్ సార్ ఉన్నారు, ఆడుకున్నాడు వీరేష్ సార్. సార్ ప్లీజ్ దయచేసి సార్, చాలా ప్రాబ్లం ఉన్నాయి సార్ ఇక్కడ. మీకు అర్థం కాదు, ఇది ఒక్కటి పడగొడితే ఏం సమస్య తీరదు మీకు సార్. ప్లీజ్ సార్, దయచేసి నేను చెప్తాను ఒకసారి సార్.
ఏ తమ్ముడు,
ఎక్కడుంటారు?
మేము ఇక్కడే రాయనగర్లోనే ఉంటాం సార్.
ఏం సమస్య మీది?
సమస్య ఏం లేదు సార్, నేనే పుట్టలేదు, అంతకు ముందు నుంచే ఉన్నారంట, యాభై సంవత్సరాల నుంచి మా అమ్మ వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారు సార్. మేము ఇక్కడే వేసుకున్నాం కొట్టాలో. ఇప్పుడు వచ్చి మమ్మల్ని మధ్యలో తీయండి అని టార్చర్ పెడుతున్నారు సార్. ఆరు నెలలు అయింది,
అవునమ్మా, కొట్టాలు వేస్తున్నారు, మీకు ఏమైనా ఉన్నాయా? మీవి అన్నట్లు
ఏమీ లేవు సార్. ఒకే ఉంటే వేసుకున్నాం, అప్పుడు మిల్ల పని చేస్తుండ్రండి సార్. వాళ్ళంతా అప్పుడు ఉండి వచ్చి వేసుకున్నారు పెద్దలు.
ఈ రిక్షాని రౌండ్ అప్ చేయండి.
ఇంకా మేమంతా ఇక్కడే ఉన్నాం సార్ అప్పటి నుంచి, యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్. ఈ రోజు ఒకటేం కొత్తగా లేము, మేమే చిన్నగున్నాం, మేమే ఇక్కడ పెద్దగా అయినాం సార్. అప్పటి నుంచే ఇక్కడ ఉన్నాము.
ఇంటి గుత్త ఏమైనా కడుతున్నారా?
ఏం మేమైతే ఏం కట్టలేదు సార్. కరెంట్ బిల్లు కట్టేమే, చెత్త బండికి కట్టినాం సార్, అంతే. ఇంక రేషన్ కార్డు ఉంది, ఓటు కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి సార్ మాకు.
ఎక్కడున్నాయి ఆధార్ కార్డు అన్ని?
అన్ని ఇక్కడే ఉన్నాయి సార్, అన్ని ఇక్కడే, అన్ని ఇక్కడే అడ్రస్ సార్.
ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఉండేకి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
మేము సార్ మేము వచ్చేసి యాభై ఏళ్ళు సార్. మా అమ్మ వాళ్ళు యాభై ఏళ్ళు, నేను వచ్చేసి ఇరవై ఏళ్ళు అయింది సార్.
యాభై.
ఇరవై మూడు ఏళ్ళు రన్నింగ్ సార్ నేను ఇక్కడ ఉండడము.
సరే, ఇప్పుడు సమస్య ఏమొచ్చింది?
సమస్య ఏం లేదు సార్, మమ్మల్ని తొలగించాలని చూస్తున్నారు. చేనాని ప్రకాష్ ఆయన అని ఆయనకు అడ్డుమున్నామని మిమ్మల్ని టార్చర్ పెడుతున్నారు సార్. మీరు రోజు తీసేయండి తీసేయండి అని పోలీసుల దగ్గర చెప్పిస్తాడు, అందరూ కార్యకర్తలు అందరి దగ్గర చెప్పిస్తున్నాడు మమ్మల్ని. ఆరు నెలలు అయింది సార్.
ఆయన ఎందుకు చెప్పిస్తున్నాడు మీకు?
ఆయనకు అడ్డుమున్నామని చెప్తున్నాడు సార్, ఆయనకు అడ్డుమున్నామని చెప్తున్నాడు మా మా పైన.
ఆయన వచ్చి గడిపేసినాడు కూడా, గడిపేసినాడు.
రోజు నెలకు ఒకసారి కరెంట్ తీపిచ్చేది, నెలకు ఒకసారి అది ఇది చెప్పించేది, మా పైన దౌర్జన్యం చేస్తున్నాడు సార్.
ఆయన చనిపోయే లోపల ఆయన కొడుక్కి పెట్టుకోవాలంటే అన్ని ఏమీ శ్రమ లేకుండా.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు ఈ రోజు మీకు కాల్ చేపించి ఎవరు వచ్చినారు?
ఈ రోజు ఎంఆర్ఓ సారు వాళ్ళంతగా పోలీస్ సారు వాళ్ళు అందరూ వచ్చినారు సార్. మేము పని వేం ఇంటి దగ్గర కూడా లేము. మాకు ఫోన్ల మీద ఫోన్ టార్చర్, మీరు వస్తారా మీ ఇల్లు గడపాలంటే. చిన్నరవాడ నుంచి వచ్చినాం సార్ మేము. చిన్నరవాడ నుంచి మధ్యాహ్నం నడుచుకుంటూ వచ్చినాం ఎండలో, ఇక్కడికి ఆటోలు లేకోకుంటే.
ఇప్పుడు ఏమన్నారు సార్ వాళ్ళు?
సచివ ఇప్పుడు గడిపేస్తామని వచ్చినాడు. ఒకసారి వచ్చి మా సార్ ఆపేసినాడు, ఎందుకు గడుపుతారు గడిపోద్దండి నేను మాట్లాడతానని సార్ ఒకసారి వచ్చి మాకు ఆపేసినాడు అంతే. లేకపోతే జేసీబీ కానీ తెచ్చినారు సార్ గడపడానికి.
మీ పేరమ్మా?
నా పేరు నరసమ్మ సార్.
హైకోర్టుకి వేసినాం కదా.
ఏ